ఇందాక మీరు మాటన్నారు, టేకులు తీసుకున్నాను, త్రివిక్రమ్ గారు చెప్పారు ఈ పాయింట్ అని. అంటే జనరల్గా చాలామంది చెప్తుంటారు అద్దంలో నువ్వు యాక్ట్ చేసి చూసుకోని అంటారు, కానీ అది అది ఎలా మనం జడ్జ్ చేస్తాం అసలు?
కరెక్ట్ కాదు.
మనకే ఒక రకంగా ఉంటుంది.
అంటే అద్దంలో చూసి కొంతవరకు మనని చెక్ చేసుకోవడం వరకు ఓకే, కానీ నిజంగా క్యారెక్టర్ అనేది అద్దంలో చూసి నిన్ను నువ్వు ట్రైన్ చేసుకోవడం అనేది పాసిబులే కాదు, అస్సలు పాసిబుల్ కాదు.
True true true. మీరు కూడా సత్యానంద్ గారి స్కూల్ నుంచి వచ్చిన తానులో పీసే అని విన్నాను.
ఆయన చేయి మీద.
అదే అదే, ఎంతమంది హీరోలు ఎంతమంది ఆర్టిస్టులు వచ్చారో ఆయన చేతి నుంచి నిజంగా. అబ్సల్యూట్లీ. అంటే ఎన్నాళ్ళు ఉంటుంది సార్ యాక్చువల్ మీరు ఎన్నాళ్ళు తీసుకున్నారు?
నేను యాక్చువల్గా తీసుకోలేదండి. నేను ఏంటంటే హాలిడేస్ రష్యా నుంచి చదువుకుంటున్నప్పుడు హాలిడేస్లో వచ్చిన ఒక 3 వీక్స్ లాగా, మ్యాక్స్ 4 వీక్స్ అనుకుంటా, ఆ 4 వీక్స్ టైమే స్పెండ్ చేయడం జరిగింది. అది కాకుండా రాఘవేంద్రరావు గారి అబ్బాయి ప్రకాష్ అంది వర్క్షాప్ అక్కడ వైజాగ్లో జరిగిందనమాట. అప్పుడు కూడా ఒక 1 వీక్ 2 వీక్స్ ఆ వర్క్షాప్లో కూడా చేయడం జరిగిందనమాట. సో అందుకనే నాకేంటంటే అనుకోకుండా వచ్చిన అవకాశం హీరో కింద అన్నప్పుడు నాకు ఇంకా ఏంటంటే నేను ఫుల్గా ట్రైన్ అవ్వలేదన్నమాట. జస్ట్ బేసిక్స్ ఏవో తెలిసింది. ఆ బేసిక్స్ కూడా ఏంటంటే సత్యానంద్ గారి దగ్గర థియేటర్ ఎక్కువ, ఆయన థియేటర్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి థియేటర్ గురించి ఎక్కువ ఆ బేసిక్స్ అక్కడే జరిగింది. కెమెరా తోటి అనే ఇంటరాక్షన్ ఇంకా అప్పటికి ఇంకా రాలేదన్నమాట.